దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఇరవై రెండవ అధ్యాయము యోబు గ్రంథం ఇరవై రెండవ వచనం, ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తిని వైపు సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదువు. నీవు అభివృద్ధి పొందుదువు. చాలా మందికి అభివృద్ధి పొందాలని ఆశ, వారి ఉద్యోగంలో అభివృద్ధి పొందాలని ఆశ, వ్యాపారంలో అభివృద్ధి పొందాలని ఆశ, పిల్లలు అభివృద్ధి పొందాలని ఆశ. అయితే అభివృద్ధి కనిపించడం లేదు. దయచేసి గమనించాల్సింది, ఎందుకు అభివృద్ధి లేదు అంటే ప్రభుల వారి మాట ఈ రీతిగా చెప్పబడింది. ఏమనో తెలుసా? ఆయన నోటి ఉపదేశమును అవలంబించు అనగా దానర్థం ఆయన నోటి నుండి వచ్చిన మాటని పాటించు, ఆయన నోటి నుండి వచ్చిన మాట ప్రకారంగా జీవించు. దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది. ప్రియులారా, ఒక మా చర్చిలో చదువుకుంటున్నటువంటి ఒకడితో నేను చెప్పాను, నువ్వు టీటీసీ చేయరా, తొందరగా ఉద్యోగం వస్తుంది నీకు అంటే, లేదు లేదు మా ఆయన చెప్పినాడు నేను డిగ్రీలో చేరతానన్నాడు. వాడు డిగ్రీలో చేరినాడు. డిగ్రీలో మూడేళ్ళు చదివినాడు. చదివి మూడేళ్ళు చదివి మళ్ళా టీటీసీకి వచ్చినాడు. ఏమిరా అని అడిగితే, ఏం చేసేది డిగ్రీ తర్వాత ఏం చేయాలని అర్థం కాక మళ్ళీ ఇక్కడికి వచ్చినాను అంటాడు. ఎన్నేళ్ళు వీడికి నష్టము? మూడేళ్ళు నష్టం. మూడేళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చినాడు టీటీసీకి. పోనీ ఇదన్నా చదివినాడంటే ఇదిలే ఇదిలే అదిలే, రెంటికి చెడ్డ రేవడైపోయినాడు. కొంతమంది మంచి మాటలు వినరు. అయితే బాగా గమనించాల్సింది, దేవుని వాక్యంలో భక్తుడైన యోబు గారు అంటున్నారు, ఆయన నోటి ఉపదేశమును అవలంబించు అనగా దేవుని నోటి నుండి వచ్చిన మాటని నువ్వు పాటించు. నీవు ఆ రీతిగా పాటించినట్లయి ఆయన మాటల్ని నీ హృదయంలో ఉంచుకోవాలి. ఆయన మాటల్ని నీ హృదయంలో ఉంచుకోవాలి. ఆయన మాటల్ని నీ హృదయంలో చెప్పాలి. మీరు ఆయన మాటల్ని నీ హృదయంలో ఉంచుకోవాలి. సస్తే ఆయన మాటలు మన హృదయంలో ఉంచుకోమే. బాగా గమనించాల్సింది, ఏముంచుకుంటామో తెలుసా? మన హృదయాల్లో ఎవడో తిట్టింది మన హృదయంలో పెట్టుకుంటాం. ఎవరో తిట్టింటారు, ఎవరో తిట్టింటారు. మన ఇండ్ల కాడ గొడవేమంటే ఏదైనా పక్కింటి ఆమె చెత్త ఊడుస్తారు, అంత చితుకు మన ఇంటి ముందర పడింది అనుకో, ఈమెం చేస్తుంది తెలుసా? చాటడు చెత్త ఎత్తకపోయి వాళ్ళ ఇంటి ముందర పోసేస్తుంది, పోసేస్తుంది అంతే. ఇంకిద్దరు చీపుర్లు షాట్లు ఎత్తుకొని అయ్యో ఇద్దరు చూడండి, అది కూడా అరుస్తుంది, నిజమే నిజమేనని. దయచేసి గమనించాలి, చీపురు షాట్లు ఎత్తుకొని కొట్టుకొని చచ్చిపోతారు, మగోళ్ళకు తగిలిస్తారు, వాళ్ళు కొట్టుకొని చచ్చిపోతారు. దయచేసి గమనించాల్సింది. వాడు అంటాడు, ఎరిముండా నువ్వు అసలు మనిషి అంటరా, పెండ్లం మాటలంటావు అని అంటాడు. ఆ మాట వీని గుండెల్లో పెట్టుకుంటాడు, హృదయంలో పెట్టుకు. వాడు నన్ను ఎరిముండా అన్నాడు, వాని మూతి చూడండి అని అంటాడు. పదేండ్లు అయిపోయినా ఆ ఎరిముండ అనే మాట వీని హృదయంలో నుండి బయటికి పోనే పోదు. అవునంటారా కాదంటారా? అవునంటారా కాదంటారా? ఒకసారి భార్య భర్త గొడవలు వచ్చినాయి. భర్త నింటాడు, ఏడుపు మగం దానా నిన్ను కట్టుకొని నాకు దరిద్రం చుట్టుకునింది అంటాడు. వాడు అనేసి మర్చిపోయింటాడు పాపం, వాడు అనేసి మర్చిపోయింటాడు. ఏదో ఓ రోజు వానికి ప్రేమ పుట్టి నా బంగారే నువ్వని అంటారిదే అని ఈమె అంటాదే, ఆ పొద్దు నన్ను ఏడుపు మగం దానా నిన్ను కట్టుకొని నేను ఇట్లా అయిపోయినా నాన్నలా యా పొద్దే వీడు అని మర్చిపోయినాడు పాపము. యా పొద్దు అంటున్నా నిన్ను అని. నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను, నా తల్లే నా తల్లే అంటే నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోనని. ఆ మొగుడన్న మాటలు ఎక్కడ దాచిపెట్టుకునిందంటే హృదయంలో దాచిపెట్టుకునింది. దయచేసి గమనించాల్సింది. చాలామంది ఇట్లాంటివి చెప్తా ఉంటారు. దేవుని పిల్లలు మన హృదయాల్లో దేవుని మాటల్ని దాచుకోమని చెప్పి చెప్తాడు బైబిల్ చెప్తారు. బాగా గమనించాల్సింది, నీ హృదయంలో ఆయన మాటల్ని ఉంచుకో, దేవుని మాటల్ని నీ హృదయంలో ఉంచుకో. మనం మనుషుల మాటలు బాగా ఉంచుకుంటాం, బాగా వినాలి. చాలామంది చెప్తారు, ఏమంటారు తెలుసా? ఇమ్మాన్యుయేల్ చర్చ్ పాస్టర్ గారు భలే దొంగోడు అన్నారు అనుకో, అది మీ హృదయంలో ఉంచుకుంటారు. నేను ఇప్పుడు ఇక్కడ ప్రసంగం చేస్తా అంటే పక్కా ఆవిడికి చెప్తారు, ఈయన దొంగోడు అంట కదా అనండి. నేను చెప్పేది నీ హృదయంలోకి రానే వచ్చి సాయదు. ఆమె ఎవరో చెప్పింటుంది చూడు దొంగోడని, ఈ పాస్టర్ గారు దొంగోడంట కదా అని. యా పాస్టర్ గారే? ఇమ్మాన్యుయేల్ పాస్టర్ గారు అని. ఈయన నేను దొంగోడంటబ్బా, ఎవరు చెప్పినట్టు మా పక్కింటి ఆమె చెప్పి అంటుంది. నన్ను దొంగోడని చెప్పిన మాట గుండెల్లో ఉంది కానీ యేసు ప్రభు మాట మాత్రం గుండెల్లోకి రావడం లేదు. ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఆయన నోటి ఉపదేశమును అవలంబించు, ఆయన వాక్య ప్రకారంగా జీవించు, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకో. హల్లెలూయా. ఆయన మాటల్ని నీ హృదయంలో ఉంచుకో. దయచేసి గమనించాల్సింది, రాత్రి మీరు వింటున్నారు చూడు, ఆ మాటల్ని మీ హృదయంలో ఉంచుకుంటే ఉంచుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? ఆయన మాటల్లో జీవం ఉంది. ఆ జీవం నీలో పనిచేయడం ప్రారంభిస్తుంది. మీరు ఒకసారి రోడ్డు వైపు చూడండి, పెద్ద పెద్ద చింత చెట్లు ఉన్నాయి మీ సిటిఎం రోడ్లో. దాంట్లో ప్రాణం ఉంది, జీవం ఉంది. ఏడాది ఏడాది ఇన్నిన్ని చింతకాయలు కాస్తుంది, ప్రాణం ఉంది కాబట్టి. ఒకవేళ దాంట్లో జీవం లేకపోతే ఎండిపోతుంది, దాన్ని కొట్టుకొని పొయ్యిలో కాల్చేస్తారు. దేవుని మాటలు నీ హృదయంలో ఉంటే యేసుప్రభులు వారి జీవం నీలో ఉంటుంది. యేసయ్య జీవం నీలో ఉంటే నువ్వు ఫలించడం ప్రారంభిస్తావు, నువ్వు అభివృద్ధి చెందుతావు, నీ పిల్లలు అభివృద్ధి చెందుతారు, నీ కుటుంబము వికసించిన పుష్పములాగా దేవుడు మార్చేస్తాడు. వికసించిన పుష్పం అంటే మీరేదో పుష్పం అని ఊరుకోకండి. పుష్పము చూడటానికి చాలా అందంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది. అంత అభివృద్ధి దేవుడు నీ కుటుంబంలో దేవుడు దయచేస్తాడు. కాబట్టి ప్రియులరా, వాళ్ళు చెప్పిన మాట వీళ్ళు చెప్పిన మాట హృదయంలో పెట్టుకుంటే నీ హృదయంలో దేవుని మాటలకు చోటు ఉండవు. దేవుని మాటలు వింటావు కానీ ఆ మాటలు బైపాస్లో వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ మాటలు ఎక్కడ వెళ్ళిపోతాయి? బైపాస్లో వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకు? ఆయమ్మ నన్ను దొంగోడని చెప్పింది కదా, అవి ఉన్నాయి లోపల. అందుకని దేవుని మాటలు బైపాస్లో వెళ్ళిపోతాయి. ఒక్క మాట నీ హృదయంలోకి వచ్చి సావదు, ఒక్క మాట రాదు. దేవుని బిడ్డలు బాగా గమనించాల్సింది, చాలామంది దేవుని పిల్లలు దేవుని మాటలు తమ హృదయంలో ఉంచుకొనకపోతే వారు ఎవరి వైపు తిరగరో తెలుసా? సర్వశక్తిమంతుని వైపు తిరగరు అని అంటారు. దేవుని వైపు ఒక వ్యక్తి తిరగలేదంటే ఎవరి వైపు తిరుగుతాడో తెలుసా? దయ్యం వైపు తిరుగుతాడు. దయ్యం వైపు తిరిగితే ఏముందండి? ఇంకా దయ్యం వైపు తిరిగితే నీ పరిస్థితి ఎట్లుంటుంది? నువ్వు ఒక చిన్న దయ్యానివి. మగ దయ్యము, తెల్ల బట్టలు, తెల్ల సొక్కాయి, తెల్ల ప్యాంటు, నల్ల బైబిల్ ఎత్తుకొని నాలాగా తిరుగుతూ ఉంటుంది. దయచేసి గమనించాలి. ఎక్కడికి రా వెళ్తా ఉన్నావు అంటే వీడు మగదయ్యం, మందిరానికి పోతా ఉన్నాను అంటాడు. మందిరానికి పోయి ఏం చేస్తావు అంటే ఆడికి ఈడికి పెంట పెడతా ఉంటాడు, ఆయనకి ఈయనకి గొడవలు పెడతా ఉంటాడు. తెల్లదయ్యం. ఎందుకు? ఈయన లోపల ఎవరి మాటలు లేవు?
దేవుని మాటలు లేవు. శక్తిమంతుడైన దేవుని వైపు ఒక వ్యక్తి తిరగాలి అంటే వాని హృదయములో దేవుని మాటల్ని ఉంచుకోవాలి. దేవుని మాటల్ని నీవు ఉంచుకుంటే సర్వశక్తిమంతుడైన దేవుని వైపు నీవు తిరుగుతావు. సర్వశక్తిమంతుడైన ఆయన వైపు తిరిగితే ఆ కృప కలిగిన దేవుడు చేసే కార్యాలు చాలా గొప్పగా ఉంటాయి. చాలామంది మందిరాలకు వెళ్ళి మందిరాలకు వెళ్ళి దేవుని మాటలు తమ హృదయంలో ఉంచుకొనక వారు దేవుని వైపు కాక దయ్యం వైపు తిరిగారు. దయచేసి గమనించవలసిన విషయం, చాలామంది ఏమంటారో తెలుసా? ఎన్నేళ్ళ నుండి వాడు సెక్రటరీగా ఉండేది ఈ చర్చికి, ఏం మేమేం చదువుకోలేదా, ఏం మాకేం సత్తా లేదా, మాకు కూడా ఓటేసే వాళ్ళు ఉండారు, నేను ఈ సంవత్సరం సెక్రటరీగా నిలబడతాను, లేకుంటే గుడికి తలుపులే గుడి తలుపులు మూసేస్తానంటాడు. ఆ ఆ భాగ్యం నీకు దేవుడు దక్కించినాడు, ఆ పని చేయి, గుడి తలుపులు మూసేయి. దయచేసి గమనించాలి. ఒకసారి కర్ణాటకకి వెళ్ళాను, గుడి డెడికేషన్ అని తీసుకెళ్ళినాను నన్ను కర్ణాటకకి. ఆ పాస్టర్ గారు భంగపోయి భంగపోయి నన్ను పట్టకపోయినాడు. పట్టకపోయి ఏం చేసినాడంటే, ఆయన కారులో ఎప్పుడు చీపురు పెట్టుకున్నాడో చాట పెట్టుకున్నాడో నాకు తెలియదు. మందిరం దగ్గరికి పోయి డిక్కీ పైకెత్తి చీపురు చాట ఎత్తుకొని పోతా ఉన్నాడు. ఇదేందిరా మందిరం డెడికేషన్ అని మనిషి చీపురు చాట ఎత్తుకున్నాడని గేట్ అప్పుడు తెరిచి, చర్చి తలుపులు అప్పుడు తెరిచి ఊడుస్తూ ఉన్నాడు. నేనన్నాను, ఆలయ ప్రతిష్ట అంటివి కదరా పుణ్యాత్ముడా, ఇదేంది ఇది అని అంటే, ఇది మూసి రెండేండ్లయింది అన్నాడు. అమ్మ రెండేండ్లయిందా అని ఎందుకు అన్నాను. మీకు తెలియంది ఏముంది, రెండు పార్టీలు రెండు వర్గాలు ఇష్టం వచ్చినట్టు కొట్టుకొని చచ్చినారు. పోలీస్ స్టేషన్లకు పోయినారు, కోర్టులకు పోయినారు. కోర్టుకు పోతే జడ్జి గారు అన్నారు, రెండు సంవత్సరాలు వాళ్ళు వద్దు మీరు వద్దు, గుడికి తాళాలు వేసేయండి అన్నారు. ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత జడ్జి గారు మా పక్షాన తీర్పు చెప్పారు. అందుకని ఆలయ ప్రతిష్ట అని చెప్పకపోతే మీరు రారని చెప్పి ఆ మాట చెప్పినానన్న. ఒరే పాపాత్ముడా, ఎంత పని చేస్తేవిరా నాకని చాలా బాధేసి నాకు గేటు బయటకు పోయి అట్లా తిరుగుతూ ఉంటే గోడ మీద ఒక స్లోగన్ రాసినారు. ఏమనో తెలుసా? జీవము గల దేవా నీ ఆలయమునకు తాళమేళ అని రాసినారు. నాకు మతిపోయింది, బైబిల్లో ఈ వాక్యం ఏడుందిరా తండ్రి అని. బైబిల్ అంతా ఆది కాండం నుండి ప్రకటన దాకా నా బుర్ర గిరగిర గిర గిరగిర గిర తిరిగింది. జీవము గల దేవా అంటే మన దేవుడే, నీ ఆలయం అంటే ఆలయమే, తాళమేళ అనేది ఏడరా ఉండేది అని నేను మళ్ళా ఊడిసే పాస్టర్ దగ్గరికి పోయి, రే బాబా, ఆ బయట రాసినటువంటి స్లోగను ఎక్కడరా తండ్రి బైబిల్లో ఉండేదంటే, బైబిలా పాడా ఎవడో రాసినాడు అట్లా అని అంటే, ఎవడో రాసినాడా? దయచేసి గమనించాల్సింది, సర్వశక్తిమంతుడైన దేవుని మందిరానికి తాళాలు వేసుకునే పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అంటే, బైబిల్ చెప్తాది, నీ హృదయంలో ఆయన మాటల్ని ఉంచుకో. నీ హృదయంలో ఆయన మాటలు ఉంచుకుంటే నీవు సర్వశక్తిమంతుడైన దేవుని వైపు తిరుగుతావు. నీ హృదయంలో ఆయన మాటలు ఉంచుకొనకపోతే నువ్వు దరిద్రమైన దెయ్యం వైపు తిరుగుతావు. ఆ దెయ్యం చెప్తాది నీకు ఏమని, పదరా సెక్రటరీగా ఉందు నువ్వు అని చెప్తుంది. అది ఏమి సెక్రటరీరా? ఆడందరూ కూర్చొని దేవుణ్ణి ఆరాధించుకునే పోయే స్థలంలో సెక్రటరీ ఏందిరా పుణ్యాత్ముడా, ట్రెజరర్ ఏందిరా పుణ్యాత్ముడా, నీకు దండం పెడతా, నాకు తెలియక అడుగుతాను. ఆడపోయి నేను డీకను వాకను అంటాడేందిరా, అర్థం కాని సమస్య. ఆడిపోయి మోకాళ్ళ మీద నిలబడి హల్లెలూయా అని ప్రార్థించవలసిన ఆ జీవితాన్ని తీసుకుపోయి దెయ్యం చేతుల్లో పెట్టి ఇష్టానుసారంగా పోట్లాడుకొని కొట్లాడుకొని చాలా విచిత్రం. ఒకసారి అబుదాబి పోయినా, పోతే అది మేడ మీద చర్చి, పెద్ద చర్చి. వాక్యం చెప్పి స్టెప్స్ దిగి కిందికి వచ్చే లోపల పరిగెత్తా ఉండారు, బుర్రలు పగలగొట్టుకొని రక్తం గారి. ఏంది ఇది అని వాడు నన్ను తీసుకున్నాడు. అయ్యగారు నువ్వు తొందరగా వచ్చి కారెక్కు కారెక్కు అన్నాడు. ఏం జరిగిందో చెప్పరా అని కారులో చెప్తా, దిగే ఎక్కు ఎక్కు అని. నేను పరిగెత్తి పరిగెత్తి పోయి కారు ఎక్కినా. ఎక్కి అన్నా ఏమని ఇందాక వాక్యం చెప్తే చూడు, ఆడ చర్చిలో గొడవలు, ఏమని అధికారాల గొడవలు, ఒక సంఘం ఒక గ్రూప్ వాళ్ళు వాని బుర్ర పగలగొట్టారు, నువ్వుంటే నిన్ను పట్టకపోతారన్నారు. ఎంత దూరం వచ్చి జైలుకు పోవాలన్నా నేను, నాకెక్కడొచ్చిన పేడరా ఈ పేడ అని చెప్పి కారుకి పదరా తండ్రి నన్ను ఆ రూమ్ చేర్చేద్దు నాయన, ఈ ప్రాంతాలకే వద్దురా అనిపించింది. కడుపాత్రం కొరకు పోయి ఆడగొట్టుకొని చేస్తూ ఉండారు. ఎందుకో తెలుసా? జీవము గల దేవుని మాటలు వాళ్ళ హృదయంలో ఉంచుకోలేదు. ఏ బిడ్డ దేవుని మాటలు తన హృదయంలో ఉంచుకుంటుందో సర్వశక్తిమంతుడైన దేవుని వైపు తిరుగుతుంది. సర్వశక్తిమంతుడైన దేవుని వైపు తిరిగితే ఆయన ఎవరో తెలుసా? దయామయుడు, కరుణామయుడు, ప్రేమామయుడు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. నీ మీద ప్రేమ చూపెడతాడు, నీ మీద దయ చూపెడతాడు, నీ మీద కనికరం చూపెడతాడు. ఆయన ఎవరో తెలుసా? దేవుడు ఎవరో తెలుసా? నీకు స్వస్థత ఇచ్చే దేవుడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు. ఆయన ఎవరో తెలుసా? ఆయన అంటున్నాడు, ఈ సమస్తము నేనే, ఈ సమస్తమునకు ఆధారము నేనే అని చెప్పాడు.
ఆ కృపగల దేవుడు అంటున్నాడు, సమస్తము ఆయన మూలముగా కలిగెను, ఆయన లేకుండా ఏది కలుగలేదు. ఉన్నవైనా రానున్నవైనా ప్రతి ఒక్కటి ఆయన మూలంగానే కలిగాది. ఆకాశము అందులో ఉన్న సమస్తము, భూమి దానిలో ఉన్న సంపూర్ణత, సముద్రము దానిలో ఉన్న సమస్తము, ఇదిగో పర్వతముల మీద ఉన్న వేల కొలది పశువులు, బంగారము అంతా నాదే అని అన్నాడు. అంతా నాదే అని ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు అంటూ ఉన్నాడు. నేను ఎప్పుడైతే ఆయన మాటలు నా హృదయంలో ఉంచుకుంటానో అప్పుడు నేను సర్వశక్తిమంతుని వైపు తిరిగితే ఆయన నాలో ఉన్న ప్రతి దారిద్ర్యాన్ని, ప్రతి అనారోగ్యాన్ని, ప్రతి అసమాధానాన్ని, ప్రతి కీడుని, ప్రతి చేటుని తొలగించి నా ప్రభు నన్ను ఆశీర్వదించును. ఆయన మాటలు మన హృదయంలో ఉంచుకోవడం లేదు. దయచేసి గమనించాలి. ఎన్నో సంవత్సరాల నుండి మందిరాలకు వెళ్తున్నాం. హృదయంలో ఆయన మాటలు ఉంచుకోవాలి. హృదయంలో ఆయన మాటలు ఉంచుకుంటే సర్వశక్తిమంతుడైన దేవుని వైపు మీరు తిరుగుతారు. నీకు ఉద్యోగం లేదు, ఆయన ఉద్యోగం ఇస్తాడు. నీకు ఆరోగ్యం లేదు, ఆయన ఆరోగ్యము ఇస్తాడు. నీకు ఐశ్వర్యం లేదు, ఆయన ఐశ్వర్యము ఇస్తాడు. నీకు సమాధానం లేదు, ఆయన సమాధానం ఇస్తాడు. నీకు సంతోషం లేదు, ఆయన సంతోషం ఇస్తాడు. ఎప్పుడు? నీ హృదయంలో ఆయన మాటలు ఉంచుకున్నప్పుడు.